Three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty thirty one thirty two thirty three thirty four thirty five thirty six thirty seven thirty eight thirty nine forty forty one forty two forty three forty four forty five forty six forty seven forty eight forty nine fifty. Okay అండి, ఫిఫ్టీ వచ్చాయి. బాక్స్ మూతేదమ్మా. మీ చీర చాలా బాగుంది సీత గారు, thank you అండి. ఓకే అండి, తీసేస్తున్నాము. అందరు లైవ్ లో ఉన్నారా? ఓకే, తీయండి, ఒకటి తీయండి. జెసికా త్రీ అండి, జెసికా త్రీ కంగ్రాట్స్ అండి చిన్నబాయి గారు. జెసికా త్రీ వచ్చింది, కంగ్రాట్స్ కంగ్రాట్స్. జెసికా త్రీ అండి, జెసికా త్రీ అండి, కంగ్రాట్స్. మీరు ఫైవ్ నెంబర్స్ వేసినందుకైనా మీకు వచ్చిందండి ఈ బ్యూటిఫుల్ శారీ మీకోసమే. కంగ్రాట్స్ అండి, congrats congrats. Thank you. Participate చేసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you అండి. రేపు లైవ్ లో కలుద్దాము. త్రీ ఓ క్లాక్ కి షార్ప్ గా వచ్చేసేయండి. మనకి కేక్ కటింగ్ సెలబ్రేషన్స్ అన్ని చేసేసుకున్నాక మనకి బల్క్ అమౌంట్ తీసుకున్న వాళ్ళకి ప్రైజ్, మన ఆన్లైన్ లో తీసుకున్న వాళ్ళకి ప్రైజ్, ఆఫ్లైన్ లో తీసుకున్న వాళ్ళకి ప్రైజ్, నెక్స్ట్ ఆన్లైన్ లో ఉన్న వాళ్ళకి కూడా ఉందండి. మీరు డిసప్పాయింట్ అవ్వద్దు. ప్రతి ఒక్కరు ఆన్లైన్ లో ఉండి మీరు చక్కగా మీరు పేరు రాయండి. ఇప్పుడు ఎలా రాస్తున్నారు? Like one Kavya, like two Krishna, like three ఆ గోదారమ్మాయి, లైక్ ఫోర్ మౌని, అలాగనమాట అండి. అలాగా మీరు పెట్టేసి తీసుకోండి. కంగ్రాట్స్ అండి, కంగ్రాట్స్ వన్స్ అగైన్ కంగ్రాట్స్. ఓకేనా అండి? జెసికా త్రీ వచ్చిందండి.